Tollywood ఇండస్ట్రీలో సీనియర్ స్టార్ హీరోలకు ఊహించని స్థాయిలో క్రేజ్ ఉందనే సంగతి తెలిసిందే. చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్ తమ కెరీర్లో సినిమాలతో ఎన్నో విజయాలను అందుకున్నారు. ఈ హీరోలు సీనియర్ హీరోలైనప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటుతున్నారు. గతంలో చిరంజీవి థమ్స్అప్ యాడ్ చేయగా ఈ యాడ్ అప్పట్లో కొన్ని వివాదాలకు కారణమైందనే సంగతి తెలిసిందే. చిరంజీవి ప్రస్తుతం కంట్రీ డిలైట్ యాడ్లో నటించారు. ఈ యాడ్కు చిరంజీవి భారీగానే రెమ్యూనరేషన్ తీసుకున్నారని సమాచారం. Star hero Balayya Sai Priya groups తో యాడ్స్ లోకి అడుగుపెట్టగా వెగా జ్యువెలర్స్ కు బాలయ్య బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేశారు. ఈ యాడ్ కోసం బాలయ్య 3 కోట్ల రూపాయలు తీసుకున్నారట. Senior star hero Venkatesh Manappuram gold తో పాటు రామరాజు కాటన్ యాడ్స్ కోసం పనిచేస్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా పలు టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీల కోసం కూడా వెంకటేష్ పనిచేస్తున్నారు. మరో star hero Nagarjuna Kalyan jewellers ad కోసం పనిచేస్తున్నారు. ఈ బ్రాండ్ తో పాటు డాబర్ మెస్వాక్ కూడా నాగార్జున పనిచేస్తూ ఉండటం గమనార్హం. టాలీవుడ్ స్టార్ హీరోలు యాడ్స్ కోసం రోజుకు 2 నుంచి 4 కోట్ల రూపాయల రేంజ్ లో అందుకుంటున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోలు బాక్స్ ఆఫీస్ వద్ద వరుస విజయాలతో సత్తా చాటుతున్నారు. పరిమిత బడ్జెట్ తో సంచలనాలు సృష్టిస్తూ ఇతర హీరోలు సైతం ఆశ్చర్యపోయేలా చేస్తున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోలు నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులను ఎంచుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.